అత్తెగిత్తే సీఎం అయినాకనే అసెంబ్లీకి అత్తా, లేకపోతే రానే రాను అని గప్పట్ల శపథం చేసి మరీ పోయిన బాబు సారు అన్నట్టుగానే సీఎం అయిండు, అసెంబ్లీలో అడుగుపెట్టిండు. ఇక సీఎం కుర్చీలో కూసున్నప్పటికేంచి పంకపాటి జగనన్న చేసిన పనుల మీద శ్వేతపత్రాలు ఇడుతూనే ఉన్నాడు సీఎం బాబు సారు. అయితే ఇప్పుడు బాబు సారుకు పెద్ద గండమే ఉన్నదనిపిస్తున్నది. గాయన సీఎం అని కూడా చూడకుండా ఎట్లా బెదిరిస్తున్నాడో చూడుండ్రి పెద్ద మనిషి, అది కూడా మైకుల ముంగట కూసుండి మరి. ఆగో సీఎం అని కూడా చూడకుండా బాబు సార్ను బెదిరించటోళ్ళెవలు అని పరేషాన్ అవుతున్నారా? అయితే ఎవలో చూద్దాం పాండ్రి.
రండి అమెరికా అక్టోబర్ రెండుని సమ్మిట్ పెడదాం అన్నాం. చంద్రబాబు నాయుడు గారు ఇంకొక వన్ వీక్ లో కలకపోతే సెప్టెంబర్ ఒకటి లోపుని, అక్టోబర్ ఒకటి రెండు అమెరికా రాకపోతే నేను తీసుకునే చర్యలు ఎలాగుంటాయో నేను తీసుకునే చర్యలు ఎలాగుంటాయో అది దేవుడే నిర్ణయిస్తాడు.
అగ్గో ఇన్నరా అనుల్లా, అచ్చే నెలల కేఏ పాల్ సార్ను కలవకపోయినా, అక్టోబర్ నెలల పాల్ సార్ తోటి బాబు సారు అమెరికా పోకపోయినా ఎవ్వరు ఊహించలేరట పాల్ సారు తీసుకోబోయే యాక్షన్ను. ఇప్పటికీ ఇన్విటేషన్ పంపి షాన్ రోజులైనా కూడా బాబు సారు ఏ ముచ్చట చెప్తలేడట పాల్ సారుకు. గందుకే పాల్ సారుకు బగ్గ కోపమచ్చిందట. ఇక ఇన్నొద్దులంటే ఏందో అయిపోయింది, కానీ ఇప్పుడు అసలు ఊకునేదే లేదు, నేనేందో చూపిత్తా అని అన్నట్టుగా బాబు సారుకు వార్నింగ్ ఇస్తున్నాడు కేఏ పాల్ సారు.
రండి అమెరికా అక్టోబర్ రెండుని సమ్మిట్ పెడదాం అన్నాం. చంద్రబాబు నాయుడు గారు ఇంకొక వన్ వీక్ లో కలకపోతే సెప్టెంబర్ ఒకటి లోపుని, అక్టోబర్ ఒకటి రెండు అమెరికా రాకపోతే నేను తీసుకునే చర్యలు ఎలాగుంటాయో అది దేవుడే నిర్ణయిస్తాడు.
మరి గీ ముచ్చట మీద బాబు సారు టీం ఏమంటదో, లేకపోతే సీఎంను బెదిరించుడేంది అని ఎవలన్నా కేసు పెడతారో పాల్ సార్ మీద గాని, మొన్న నడమ తెలంగాణ సీఎం రేవంత్ అన్న అమెరికా పోయొచ్చినాక కూడా గిట్లనే మైకుల ముంగటికచ్చి మాట్లాడిండు పాల్ సారు. నాతోటి అమెరికా వచ్చనుంటే మస్తుగా పెట్టుబడులు వచ్చేటి, నాకు చెప్పకుండా ఒక్కడే పోయిండు కాబట్టి ఏం రాలే అని కారడ్డమాడిండు. ఇక ఇప్పుడేమో ఏపీ సీఎం బాబు సార్ మీద పడ్డాడు. మరి ఇక చూడాలే ముంగట ముంగట ఇంకెంత గరం అవుతాడో పాల్ సారు రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రుల మీద.